జాతీయ రహదారి 163పై హన్మకొండ జిల్లా దామెర మండలం ఒగ్లాపూర్లో గల సైలానీ బాబా వద్ద రోడ్డు మరమ్మతు పేరుతో కాలయాపన చేస్తూ అటు ప్రయాణికులకు ఇటు దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బంది పెడుతున్నారని దర్గా పీఠాధిపతి సైలానీ బాబా ఆవేదన వ్యక్తం చేశారు. కాలయాపన చేస్తున్న వృద్ధి కన్స్ట్రక్షన్ వారు ఎన్నిసార్లు విన్నవించుకున్నా తమ గోడును పట్టించుకోవడం లేదని సైలానీ బాబా తెలిపారు. దర్గాకు వచ్చే భక్తులు వివిధ వ్యాధులు నివారణ చేసుకునేందుకు వస్తారని, కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చిన వారికి కొత్త వ్యాధులు వస్తున్నాయని భక్తులు చెబుతున్నారు. హైవే రోడ్డు పేరు చెప్పి బిల్లులు రావడం లేదని చెప్పి ఇతరులను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసమని భక్తులు ప్రశ్నిస్తున్నారు. ప్రార్థన చేసే ప్రాంతం మొత్తం దుమ్ముతో నిండిపోయిందని బాబా తెలిపారు. ఉన్నతాధికారులకు చెబితే ఫలితం శూన్యమైందని పీఠాధిపతి సైలాని బాబా చెప్పారు. రోడ్డు వేయకపోయినా కనీసం నీటిని పోసి దుమ్ము లేపకుండా చూడమని కాంట్రాక్టర్లకు ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెడుతున్నారని తెలియజేశారు. ఇప్పటికైనా సంబంధిత వృద్ధి కన్స్ట్రక్షన్ వారు తక్షణమే స్పందించి రోడ్డు పనులు పూర్తి చేసి దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా చూడాలని, లేదంటే ఈ రోడ్డుకు సంబంధించిన శాఖల కార్యాలయాలు ముట్టడిస్తామని భక్తులు వృద్ధి కన్స్ట్రక్షన్ వారిని హెచ్చరించారు.
నేను దర్గాకు పేషెంట్ వచ్చాను. ఈ రోడ్డు పొంటి వస్తుంటే దుమ్ము అంతా డస్ట్ అంతా వస్తుంది. లోపల ఉన్న వాళ్ళకు ఎలర్జీ, అస్తమా అన్నీ వస్తున్నాయి. దానివల్ల తొందరగా కాంట్రాక్టర్ గారు ఈ రోడ్డు వేయించమని చెప్పాము. గత 4 నెలల నుండి చెప్తున్నాము. జాతర ఉండంగా కూడా చెప్పాము. 4 నెలల నుంచి పట్టించుకోవడం లేదు. కనీసం వాటర్ కూడా స్ప్రే చేయట్లేదు. డస్ట్ అంతా పేషెంట్ల లోపలికి కడుపులకు పోతున్నది. తింటుంటే బట్టల మీద పడుతున్నది, వాళ్ళ మీద పడుతున్నది. చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. దానివల్ల దయచేసి ఇవాళ ధర్నా చేసాము. రోడ్డు తొందరగా వేపియగలరని కాంట్రాక్టర్ గారికి విజ్ఞప్తి. రేపు పొద్దున కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం మేము అందరం వెళ్ళి.
సాంబరాజు క్యాతంపల్లి.
నా పేరు సాంబరాజు, మొగ్లాపూర్ సైలాన్ బాబా దర్గాలో పనిచేస్తున్నాను. ఈ రోడ్.
అవుతుంది, రోడ్ కనిపిస్తలేరు, యాక్సిడెంట్ అవుతుంది. చాలా మంది నిన్న మొన్న ఒక వారం నుంచి అయితే కంటిన్యూ రోజుకు 2 యాక్సిడెంట్ అవుతుంది. బాబా గారు రోజు చెప్తున్నారు, ఎస్ఐ గారు, కలెక్టర్ మేడం కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. మళ్ళీ ఇలా అందరు కలిసి బాబా గారు వచ్చి బాబా వద్దు అంటే కూడా పబ్లిక్ మొత్తం ఒకలై బాబాకు చెప్తే బాబా వచ్చి నిలబడితే మేమే ధర్నా చేసినాం. మళ్ళీ ఇంకా 2 రోజులు టైం ఇచ్చినాం, మళ్ళీ ఇవ్వకుంటే మళ్ళీ ధర్నా చేస్తామని మేము మీకు చెప్తున్నాం అంతే.
ఈరోజు ధర్నా ఎందుకు చేశారు?
ఈరోజు ధర్నా చేయడానికి కారణం, నెల నుంచి ఇక్కడ రోడ్ వేసే యొక్క వృద్ధి కాంట్రాక్టర్లు పట్టించుకోవడం లేదు. బ్రిడ్జ్ కావాలన్నారు, బ్రిడ్జ్ అయి కూడా ఒక నెల అయిపోయింది. 23 మే నాడు బ్రిడ్జ్ అయిపోయింది. అయిన తర్వాత 24 నాడు మేము వేస్తున్నాం రోడ్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బ్రిడ్జ్ చేయకపోతే కలెక్టర్ గారికి, మేడం గారికి ఫిర్యాదు చేయబడ్డది. అదేవిధంగా పాపం ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయబడ్డది, వాళ్ళు చెప్పిండ్రు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి కూడా ఫిర్యాదు చేశాము. కానీ పట్టింపు లేదు. ఇక్కడ ఎప్పటికీ ప్రతి రూమ్లలో దుమ్ము, డస్ట్, అన్నం తిన్నా కానీ ఆ డస్ట్, నీళ్ళు తాగినా కానీ డస్ట్, మొత్తం పొగ మంచి వలె పాకి కొందరు మాత్రం శ్వాస రాని వాళ్ళు మాత్రం ఇక్కడి నుంచి ఫ్యామిలీ వెళ్ళిపోయారు. కాబట్టి వారికి ఎన్నిసార్లు చెప్పినా ఏం చేసినా కానీ అందుకే ఇటువంటి పరిస్థితులలో మరి కాంట్రాక్టర్ గారు బ్రిడ్జ్ అయిపోయి కూడా నెల అయిపోయింది, ఇంతవరకు పట్టలేదు. బ్రిడ్జి కాంట్రాక్టర్ గారికి చెప్పాను ఏమని, మీరు ప్రస్తుతం మీరు ఎప్పుడైనా కట్టుకొని డాంబర్ వేసుకోండి, కానీ ప్రస్తుతానికి రోజుకు ఒక 6-7 సార్లు నీళ్ళు కొట్టండి, ఇక్కడ జనం ఉన్నారు, ఇది అది పాపం మొదలే వస్తారు అనారోగ్యంతో, మళ్ళీ అనారోగ్యం అయ్యి మొత్తం డస్ట్ వచ్చి నీళ్ళు తాగుతుంటే నీళ్ళ డస్ట్, అన్నం తింటే అన్నం డస్ట్, అందరూ డస్టులు కట్టుకొని పాపం అన్నం తిరుగుతున్నారు. కాబట్టి ఇక మేము ఓపిక లేక ప్రజలందరూ ఒక్కటే, బాబా గారు మీరు మాత్రం మీరు నిలబడేట్టుగా మేము ధర్నా చేస్తామని చెప్పి ఇక్కడ ధర్నా చేపట్టదు. కారణం తెలియదు వారికి, వాళ్ళకే తెలియాలి. ఇంతమంది 3 సార్లు చేయించిన మళ్ళీ మేడం గారితో మాట్లాడిన, కలెక్టర్ గారితో, అదేవిధంగా రేవు రెడ్డి గారు కూడా ఫోన్ చేసి చెప్పారు. కాబట్టి ఒక లారీ యాక్సిడెంట్ అయింది ఇక్కడ, ఆ బందలు ఉండబట్టి కాబట్టి ఆ లారీ ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ దుమ్ము రేగుతుందంటే ఒక ప్రభావము, పెద్ద ప్రభావం వచ్చినట్టు అవుతుంది అది దుమ్ము ధూళు. కాబట్టి దాని పరిస్థితుల్లో మనం చెప్పినా కానీ వాళ్ళు పట్టింపు లేదు. వారే అన్నారు, బుద్ధి కాంట్రాక్టర్ గారు ఏమన్నారు, 24 చేస్తాను వేయలేదు. ఆ తర్వాత అడిగిన బ్రిడ్జి కట్టేసింది కదా మీరు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకన్నా ఏంటంటే ప్రస్తుతానికి నీళ్ళన్నా ఏంటి రోజుకు 4-5 సార్లు అన్నా కానీ వాళ్ళు పట్టించుకోలేకపోతే. కాబట్టి ప్రజలందరూ వచ్చి నేను ఇంట్లో ఉంటే పిలిచి రాండి బాబా గారు మీరు రాండి అని చెప్పి ప్రజలందరూ వచ్చి రోడ్డు పైన వచ్చి ధర్నా చేయబడదు.